శ్రీ సత్యసాయి జిల్లా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి నివాసంలో కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు ysrcp నాయకులు, కార్యకర్తలు.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా ఈ కార్యక్రమానికి చేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు, అభిమానులకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక స్వాగత నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. మనం గతంలో చూసాం, మన ప్రియతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చి ప్రజల మన్నన పొందినటువంటి నాయకుడు. అలాగే ఇక్కడ మన నియోజకవర్గంలో మన కేతిరెడ్డి వెంకటస్వామి గారు ఈ యొక్క సంక్షేమ పథకాలు అన్ని కూడా క్షేత్రస్థాయిలో ప్రజలకు అందించడానికి అనేక కార్యక్రమాలు పెట్టినప్పటికీ ఈ యొక్క ఈవీఎం ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఓట్లతో కాకుండా చేసుకుని మనకు ఈరోజు మోసపూరిత వాగ్దానాలతో అనేక కార్యక్రమాలు, అనేక మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి ఈ రోజు ప్రజలు వంచింది. త్వరలోనే జమిలీ ఎలక్షన్స్ వస్తాయి, తప్పకుండా మనం ఆదరిస్తారు. మనమంతా కూడా ఐకమత్యంతో అన్ని కార్యక్రమాలు చేస్తుంటూ ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం మనం పాటుపడాల్సిందిగా అందరినీ కోరుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ జై జగన్.
నాయకుడికి, ప్రజలకు, అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆ గుర్తుని కరెక్ట్ గా 5 సంవత్సరాల క్రితం మన జగనన్న బర్త్డే ఇక్కడే మనం జరుపుకున్నాం ధర్మవరంలో. ఇదే ధర్మవరంలో పథకం డబ్బులు వేయడానికి వచ్చిన రోజు 5 ఏళ్ల క్రితం మళ్ళీ మనం అందరం ఒకటే అనుకోవాలి. నెక్స్ట్ 5 ఏళ్లలో మళ్ళీ జగనన్న మళ్ళీ ధర్మవరం తీసుకొచ్చి ఆయన పుట్టినరోజు మగ్గం డబ్బులు లేవు, పట్టించుకునేవాడు దిక్కు లేడు. ఎవడికి వాడు కూటమి ప్రభుత్వం దోచుకోవడానికి తప్ప ధర్మవరంలో దోచుకోవాలి, దాచుకోవాలి. ఎవరిని ఎవడు పట్టించుకునే అవకాశం లేదు ఇక్కడ. మీరు అందరూ చూస్తున్నారు, ఏ టీ బంక్ దగ్గర పోయినా, ఏ ప్రజల్ని మాట్లాడించినా ఈ రోజు జరుగుతుంది ఏంటంటే దోపిడీ. సో మళ్ళీ మనందరం కలిసికట్టుగా మనమేమి ఏ రోజు ఏ ఒక్క ప్రజలకు అన్యాయం చేయలేదు. వచ్చిన రోజు నుంచి వచ్చిన లాస్ట్ 5 ఏళ్ళలో మనం చేసిన న్యాయమే, మనం చేసిన మంచే మళ్ళీ మనల్ని తిరిగి గెలిపిస్తుందని ప్రతి ఒక్కరికి విన్నవించుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you. అందరు కేక్ తినండి.
ఏరా దూరం దూరంగా ఉన్నావు? చాలా దూరంగా ఉన్నావు. అట్లే ఉండి పోండి, ఫోటోలు తీసుకోండి. అక్కడే ఉండు, ఫోటోలు తీసుకో. ఉన్న ఫోటో.